నిశ్శబ్దం అంటే చాలామంది ఖాళీగా ఉండటం, మాట్లాడకపోవటం అని భావిస్తారు. కాని అసలు నిశ్శబ్దం అది ఒక ఆయుధం, ఒక శక్తి, ఒక ఔషధం. మన జీవితంలో మనం ఎక్కువగా కోల్పోయేది మాటల వలన. ఎప్పుడూ స్పందించడం, వాదించడం, ఇతరులకు సమాధానం చెప్పడం, ఇవి మన శక్తిని ఖర్చు చేస్తాయి. కాని ఎప్పుడో ఒకసారి నిశ్శబ్దంగా ఉండటం మనలోని నిజమైన శక్తిని బయటకు తెస్తుంది. ఒకసారి ఆలోచించండి. కోపంలో మనం ఎక్కువగా తప్పు నిర్ణయాలు తీసుకుంటాం. ఆ సమయంలో ఒక్క నిమిషం నిశ్శబ్దంగా ఉంటే ఆ తప్పు మాటలు బయటకు రావు, ఆ తప్పు నిర్ణయం తీసుకోం. అదే మన జీవితాన్ని కాపాడుతుంది. మరొక సందర్భం, జీవితంలో గందరగోళం, అయోమయం వచ్చినప్పుడు మనం ఎక్కువగా బయటవాళ్లడిద్దర జవాబులు వెతుకుతాం. కాని జవాబు మనలోనే ఉంటుంది. నిశ్శబ్దంలో కూర్చున్నప్పుడు మన హృదయం, మనసు మనకే సమాధానం చెపుతాయి. ఇంకా గుర్తుంచుకో, నిశ్శబ్దం అనేది బలహీనత కాదు, అది ఒక పరిపక్వత. ఎందుకంటే నిశ్శబ్దం ద్వారా మనం ఆలోచించగలం, అర్థం చేసుకోగలం, మళ్లీ నిలబడగలం. బుద్ధుడు ఒకసారి అన్నాడు, నిశ్శబ్దం వలన మనసు స్వచ్ఛమవుతుంది. మనసు స్వచ్ఛమైతే జీవితం పవిత్రమవుతుంది. అందుకే ప్రతిరోజూ కొంత సమయం నిశ్శబ్దంలో గడపండి. ఆ నిశ్శబ్దం మీలో శాంతిని నింపుతుంది. ఆ శాంతి మీకు స్పష్టత ఇస్తుంది. ఆ స్పష్టతతో మీరు చేసే పనులు విజయాన్ని అందిస్తాయి. మాటలలో శక్తి ఉంది, కాని నిజమైన మహిమ నిశ్శబ్దంలోనే దాగి ఉంది. ఈ మాటలు మీకు ప్రేరణనిచ్చాయంటే మరిన్ని ప్రేరణాత్మక కథల కోసం మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.